రాష్ట్రం అభివృద్ధి చెందటం అంటే స్వచ్ఛమైన ఆహారాన్ని పండించే భూములన్నీ వెంచర్లుగా వేస్తే వాటిని కొని 20 ఏళ్ళు 30 ఏళ్ళు అట్టిపెట్టి మన వారసులకి అందించితే వాళ్ళు వాటి మీద ఒక 2 కోట్లు 3 కోట్లు సంపాదించారు అనుకుందాం. అది అభివృద్ధి అవుతుందా? ఎందుకంటే ఈ మాట నేను అంటుంది, ఇవాళ కొన్ని వేల ఎకరాలు లక్షల ఎకరాలు మన రాష్ట్రంలో రాజధాని కోసం 1 లక్ష ఎకరాలు ఆ రాజధాని అభివృద్ధి చెందుతుంది అన్న ఉద్దేశంతో వెంచర్లు వేస్తూ లక్షల ఎకరాలు ఇలా పండించే పంట భూములన్నీ మాయమైపోతుంటే ఆ మిగిలిన భూముల్లోనే పెరిగే జనాభాకి సరిపడా ఆహార పదార్థాలు పండించాలనే తపనతోటి ఇష్టం వచ్చినట్టు రసాయనాలు వేసి ఆహార పదార్థాలన్నింటినీ విషతుల్యం చేసి పండించి అవి మనకు అందిస్తే మనం ఈ ఏ స్థలాలైతే ఒక 30 ఏళ్ళ తర్వాత మన పిల్లలకి ఆసరాగా ఉంటుందని చెప్పి అనుకుంటున్నామో ఆ పిల్లలు ఈ విషతుల్యమైన ఆహార పదార్థాలు తిని ఈ 30 ఏళ్లలో శరీరంలో రకరకాల వ్యాధులను పెంచుకొని ఆ వ్యాధుల్ని నయం చేసుకోవడం కోసం మనం అట్టి పెట్టిన ఈ స్థలాలన్నింటినీ అమ్మాల్సి వస్తుంది. అప్పుడు మరి మీరు వాళ్ళకి మంచి చేసినట్లా చెడు చేసినట్లా? ఒకప్పుడు మధుమేహ వ్యాధిగ్రస్తులు ఉన్నారంటే ఆశ్చర్యంగా ఉండేది. పక్షవాత రోగులు ఎవరైనా కనపడితే వామ్మో అనిపించేది. హార్ట్ అటాక్ వచ్చి ఎవరైనా చనిపోయారు అంటే అయ్యో పాపం అనేవాళ్ళం. కానీ ఇవాళ షుగర్ కానీ పక్షవాతం కానీ హార్ట్ అటాక్ కానీ కామన్ అయిపోయింది కదా. అలాగే ఒకప్పుడు ఊరికొకరు క్యాన్సర్ పేషెంట్ ఉంటే ఎంతో భయపడేవాళ్ళం. ఈ రోజున ప్రతి 4 ఇళ్లలో ఒక క్యాన్సర్ పేషెంటు లేదంటే ఇద్దరు క్యాన్సర్ పేషెంట్లు తప్పనిసరిగా ఉంటున్నారు. వీటన్నిటికీ కారణం పంట భూములు తగ్గిపోయి ఉత్పత్తి పెంచడం కోసం రసాయనాలు వాడేలాగా కారణమైన మనం కాదా? ఒకప్పుడు ప్లేగు వ్యాధి వచ్చి లక్షల మంది తుడిచిపెట్టుకుపోయారు. ఇది జనాభా తక్కువ ఉన్న రోజుల్లోనే. మొన్న కరోనా వచ్చి ఎంతో కొంత ప్రాణ నష్టం తక్కువతోటి మనం బయటపడగలిగాం. కానీ కొన్ని దేశాలు ఎంత విపరీతంగా జన నష్టం జరిగిందో చూస్తూనే ఉన్నాం. ఫ్యూచర్లో కూడా ఇలాంటి ప్రమాదాలు రావని నమ్మకం ఏంటి? అలాంటివే వస్తే ఇన్ని లక్షల ప్లాట్లు మనం కొని అట్టు పెట్టుకుంటే వాటిని కొనే జనాభా ఉండాలి కదండి. జనాభా నశింపైపోతే కొనేది ఎవడండి? అప్పుడు మీరు 1,00,000 రూపాయలు పెట్టుకున్న ప్లాటు 10,000కి అమ్మాల్సి వస్తుందేమో, ఆలోచించండి. విచ్చలవిడిగా స్థలాలు కొని పెట్టుకొని కమ్మని పంట భూముల్ని నాశనం చేసుకోవద్దు. ఇప్పటికే ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం కింద కట్టించే ఇళ్ళన్నీ పేదలతోటి కిటకిటలాడుతున్నాయి. మనం ఇల్లు కట్టిస్తే అద్దెకు తీసుకునే వాళ్ళు కూడా తగ్గిపోతున్నారు. మీరు చూడండి, ఎక్కడ పెట్టినా టూలెట్ బోర్డులు విపరీతంగా కనిపిస్తున్నాయి. ఇక స్థలాలు కొని ఇల్లు కట్టుకునేది ఎవరండి? ఇంకా కొద్ది రోజులు పోతే ఒక ఫ్లోరే వేసుకొని ఎవరికి వాళ్ళే ఉండే రోజులు ఎంతో దూరంలో లేవు సుమా.